Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం రసూల్పల్లెలో జై శ్రీరామ కోలాట బృందం గురువులు మద్దెల నాగేంద్ర జగన్ల ఆధ్వర్యంలో శనివారం రాత్రి కోలాట గజ్జల పూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఉత్సవాన్ని తిలకించడానికి అధిక సంఖ్యలో చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు హాజరయ్యారు.
శ్రీశైలం సింహద్వారమా, వెండి కొండపై నీ నివాసమా అంటూ కుమారస్వామి వారు బహు మధుర కంఠం నుండి ఈ యొక్క గణపతిని.
ఆ తొడే తొడే ఆ తొడే తొడే ఓం నమో ఓం నమో అయ్యప్ప త్రివే ఆకాశంబు.
పలకరయ్యా. ఉండు ఉండు, ఇంకా రాలేదు, వచ్చే వాళ్ళు ఉన్నారు. ఆ, రాలేదు పలకటంగా. ఇంకా చాలా మంది ఉన్నారు. అందరు లైన్ గా రండి. ఎనికి పండి, ఇంకా ఎనికి పండి, ఇంకా ఎనికి పండి, సర్దుకోండి.
గురు జగనన్నకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గురువులు మద్దెల నాగేంద్ర, జగన్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
రసూలుపల్లె గ్రామం అందున దాదాపు మూడు నెలల నుంచి ఈ కోలాటం నేర్పించబడుతుంది. అలాగే మూడు నెలల తర్వాత ఈ గజ్జల పూజ మహోత్సవం జరగనుంది. అలాగే చాలా అంటే చాలా గొప్పగా అన్నదాన కార్యక్రమం అయితేనేమి, కోలాటం అయితేనేమి, కృష్ణలీలలు అయితేనేమి, ప్రతి ఒక్కటి జానపదము అంతే సినీ సాంగ్స్ మొత్తం అంతా ఇక్కడ ఈ కోలాటం దగ్గర చేపడుతుంది. చౌడేశ్వరి ఆశీస్సులతో ఇక్కడ దాదాపు మూడు నెలల నుంచి జరుగుతుంది. అలాగే గురువు మద్దెల జగన్, అలాగే గురువు మద్దెల నాగేంద్ర దాదాపు ఇరవై ఐదేళ్ల నుంచి ఈ కోలాటం నేర్పబడుతుంది. మాకు ఈ కోలాటం ఎలా వచ్చిందంటే మా మా తల్లిదండ్రుల నుంచి ఈ కార్యక్రమం నేను నేర్చుకోబడింది.
పార్వతక్క ఫస్ట్ ఐదు నెలల కిందట కాల్ చేసింది. నా కోసం ఐదు నెలల నుంచి వెయిట్ చేసి నన్ను ఇక్కడికి పిలిచి దానికి ఇప్పుడు మేము ఐదు ప్రోగ్రాలు చేసినాం. ఐదు ప్రోగ్రాలు మించి ఇంకా ఎక్కువ చేసినాం. శివరాత్రి ఇప్పుడే బుక్ చేసుకున్నారు. ఆ మాదిరి నా టీము నన్ను ఫుల్ సపోర్ట్ చేసి ఈ పార్వతక్క నేమ నాకు ఇలాంటి మంచి టీంలు ఇచ్చిన దానికి ఆ అక్కకు నా మా తోట తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలానే ఈ రసూల్పల్లె గ్రామ పెద్దలు అయితేనేమి, ఆ పక్క ఊరు ఈ పక్క అన్ని ఊర్లు కలిపి ఈ రెండు ఊర్లు కలుపుకొని నాకు ఫుల్ ఫేవర్గా ప్రతి ఒక్కటి నేను ఏ పాట పెట్టినా కానీ అలాంటి పాట పెట్టినా ఇలాంటి పాట పెట్టినా ఏ రోజు కానీ ఒక్క మాట అనలే, నన్ను ఫుల్ ఎంకరేజ్ చేసినారు. నాకు ఇలా ఇచ్చినందుకు పార్వతక్కకు చాలా చాలా రుణపడి ఉన్నానని నా టీం నుంచి కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.